పెదవేకి మండలం దిబ్బగూడెంలో ఎస్సీ కాలనీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అని వాళ్ళు చెబుతున్నది అంతా కూడా కేవలం రాజకీయంగా ఎదుర్కోలేక దిగజారుడు రాజకీయాలు చేయటానికి ఆ పార్టీ యొక్క సిద్ధాంతం బుద్ధి ఆ యొక్క దిగజారిన దాని మీదే వాళ్ళ పునాదులతో వాళ్ళు గెలిచారు గతంలో ఇంకా అదే లేనటువంటి దాన్ని నిజంగా చూపిద్దామని ప్రయత్నంలో భాగమే ఇదంతా కూడా నేను ఒక్కడనే మోటార్ సైకిల్ మీద నా బండి తోలే అతను వేరే అతను ఆ ఊరు అతనే ఉన్నాడు నేను యనమాల నుంచి ఉన్నమాట నిజం నా యన్మాల జనం ఉన్నారా లేదా అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణకి నాలుగో తారీఖున ప్రజలే సమాధానం చెప్తారు నేను చెప్పక్కర్ల ఇంకొకటి మీ దగ్గర చేతనైతే న్యాయబద్ధంగా ఇలాంటి ఆరోపణలు చేయకోకుండా గెలవటానికి ప్రయత్నం చేయండి దిగజారి ఎంపీకి అభ్యర్థి వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్ ఇద్దరు ఇలాంటి రాజకీయాలు చేసి కులాల మధ్యలో చిచ్చు తీసుకొచ్చి రెచ్చగొట్టి గతంలో శ్రీరామరంలో కనుక ఎస్సీలను తిట్టకుండా తిట్టానని చెప్పి ఏ రకమైనటువంటి ఆరోపణ చేశారో ఇది కూడా సేమ్ అంతే ఆరోపణ తప్ప దీంట్లో ఏమాత్రం కూడా నిజమనేది వన్ పర్సెంట్ కూడా లేదు వన్ పర్సెంట్ కూడా నేను ఎన్నికల్లో ఒక అభ్యర్థిగా నిలబడి ఒక ప్రధాన పార్టీ తరఫున నేను ప్రచారం చేస్తూ ఉంటే ఎవరినైనా ఓటు ఇవ్వమంటే ఓటు వేస్తారో ఏంటంటారో వాళ్ళ ఇష్టం వాళ్ళు ఇష్టమైతే వేస్తారు కష్టమైతే మానేస్తారు ఎవరైనా దాడి చేస్తారా అండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ముందుకు వెళ్ళి అతన్నే దాడి చేస్తారా ఏంటి ఇది మీరు చెప్తుంది ఈ కథలో ఇంకెన్నాళ్ళు చెప్తారు ఈ కథలో నాలుగో తారీఖుగా చెప్పండి అంతే తప్ప మీరు ఎవ్వరు కూడా మమ్మల్ని అడ్డుకోలేరు ఆపలేరు మా విజయాన్ని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి ఆ ఉక్ర తట్టుకోలేకే మీరు మీ ఎంపీ అభ్యర్థి కలిసి ఈ హాస్పిటల్ రాజకీయం వాడికి ఏమి గోరు కావట్లేదు కనీసం దెబ్బలేదు తోసుకోలేదు ఇలాంటి ఇన్సిడెంట్ కూడా లేనటువంటి దాన్ని ఒక అబోల్ కల్పన సృష్టించి మమ్మల్ని ఏదో చేయాలని చూడటం మీకంటే దిగజారిన రాజకీయం ఇంకెవడు చేయడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీకు కాదు ఎవరికి కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉత్పన్నమే కాదు అవసరమైతే ఆ ఊరిలో ఆ ప్యాక్లో ఆ కులంలో ఆ పెద్దలందరూ కూర్చోబెట్టి చెప్పిస్తా ఏమీ జరగలేదు అక్కడ ఆ కులంలో ఆ పేటలో ఆ ఊరిలో ఆలో చెప్పిస్తా నా బలమేంటో నీ ఏంటో ఆ ఒక్క చూసుకుందాం ఇంకా మీరు అసలు ఓటు అడుగుతూ ఏంటి ఓటు అడుగుతుంటే మేము కొట్టేస్తాం ఎంతకంటే ఏమి నమ్మబలం అయితే ఒకటి మీ మీడియా వాళ్ళందరూ నన్ను ఆ రకంగా సృష్టిత్వం వల్ల కొంత ఇటువంటి అడ్వాంటేజ్ తీసుకున్నారు వాళ్ళు కూడా మీరు కూడా కొన్నాళ్ళు నన్ను అదే పని చేశారు కాబట్టి ఉంది లేనట్టు లేదు ఉన్నట్టు దానివల్ల కూడా వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని ఈ రకంగా చెప్పి నమ్మబలకటాన్ని చూస్తున్నారు అందరూ గమనిస్తున్నారు డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది దానిలో ఏ రకమైనటువంటి సందేహం లేదు దాన్ని ఉక్కున్న స్థానం తట్టుకోలేకే హాస్పిటల్ చుట్టుతా ఎవరు దొరుకుతాడో ఆటోమేటుకుందామని ఈ యొక్క వేషాలు అంతకు మించి కోటి కానే కాదు